తిరుమలకు సప్లై అయ్యే నెయ్యిలో జంతు కొవ్వులు కలిశాయా, ఆ నెయ్యిని లడ్డూల తయారీలో వాడారా అనేది స్పష్టంగా ఇప్పటివరకు స్పష్టంగా తేలకపోయినా కల్తీ జరిగిందన్న ప్రచారం మాత్రం బాగానే జరిగింది. ఒక్క ఏపీలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రజలు తిరుమల లడ్డూలలో జంతు కొవ్వు కలిసిందని ఇప్పుడు నమ్ముతున్నారు. నిజానికి గుజరాత్లోని National Dairy Development Board lab ఇచ్చిన రిపోర్టులో ఎక్కడా జంతువుల కొవ్వు ఖచ్చితంగా కలిసిందని తేల్చలేదు. కొవ్వు పదార్థాలు కలిసి ఉండే అవకాశం లేకపోలేదని ఆ గుజరాత్ సంస్థ అనుమానం వ్యక్తం చేస్తూ మాత్రమే నివేదిక ఇచ్చింది. మరి దీనిపై కేసు పెట్టి నిజానిజాలు తేల్చాల్సిన ప్రభుత్వం నిన్నటిదాకా అసలు కేసే నమోదు చేయకపోవడానికి కారణమేంటి? నిన్న హడావుడిగా కల్తీ నెయ్యి సరఫరా చేసిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న తమిళనాడులోని దిండిగల్కు చెందిన AR Dairy Foods Private Limited సంస్థపై టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం GMP. Muralikrishna Tirupati east పిఎస్లో ఫిర్యాదు చేశారు. నెయ్యిలో పంది జంతు కొవ్వులు కలిసినట్టుగా గుజరాత్లోని National Dairy Development Board lab నిర్ధారించినట్టు ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. గుజరాత్ ల్యాబ్ అనుమానం వ్యక్తం చేస్తే టీటీడీ ఏ బేసిస్ మీద కల్తీ నిర్ధారిస్తూ ఫిర్యాదు చేసిందో చెప్పలేదు. కల్తీ చేయకపోతే అంత తక్కువ ధరకు నెయ్యి ఇవ్వలేరనే వాదనలు కూడా అధికారపక్షం చేస్తున్నది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంతకన్నా తక్కువ ధరకే టీటీడీ నెయ్యిని కొనుగోలు చేసిందని వైసీపీ నేతలు రుజువులు చూపిస్తున్నారు. మరి అప్పుడు కూడా కల్తీ జరిగినట్టే భావించాలా? ప్రభుత్వానికి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న విషయంలో నిజనిజాలు వెలికి తీయడం కన్నా రాజకీయాలు చేయడం మీదనే ఎక్కువ దృష్టి ఉన్నట్టు కనపడుతోంది. అధికారంలో ఉన్నవాళ్లు విచారణ కమిటీ వేసి నిజాలు బహిర్గతం చేయాల్సింది పోయి నిరసన ప్రదర్శనలు చేయడం, దీక్షలు చేయడం వారి డొల్ల రాజకీయాలకు నిదర్శనం. జగన్ను దెబ్బ కొట్టాలనుకుంటే అధికార పక్షానికి చాలా అవకాశాలే దొరుకుతాయి. కానీ ఇలా కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆటలాడుకోవడం సరికాదు. ఇప్పటికైనా వెంకటేశ్వరుడి భక్తులకు నిజాలు తెలిసే విధంగా ప్రదర్శకమైన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది.